జయంతులు జరుపుకుంటున్నాం. దానికి పిలిచినటువంటి ఈ పాఠశాల యాజమాన్యం తరపు నుంచి మన హెడ్ మాస్టర్ గారికి, ఉపాధ్యాయ బృందానికి మరియు పోలీస్ కాలేజీ నుంచి వచ్చినటువంటి ఇతర పాస్టర్స్ అండ్ వారి యొక్క సిబ్బందికి, ఇక్కడ పనిచేస్తున్నటువంటి అధ్యాపక బృందానికి మరియు విద్యార్థులు అయినటువంటి విద్యార్థులైనటువంటి మీ అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఆఫ్ ఇండియా, మన భారతదేశానికి సంబంధించినటువంటి మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి, జాతీయ అంటే నేషనల్, మన స్టేట్ కాదు. అప్పట్లో అంటే మన మన స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏర్పడినటువంటి ప్రభుత్వంలో మొట్టమొదటి విద్యాశాఖ మంత్రులు ఎవరు? డాక్టర్ అబుల్ మౌలానా అబుల్ కలాం ఆజాద్. అర్థమైంది కదా, గుర్తుందా? సార్ ఓకే, పిల్లలు పాపం. ఎడ్యుకేషన్ మినిస్టర్ ఫర్ ఇండియా ఎవరు? విద్యలో ఇవి కూడా భాగమే, ఓన్లీ పుస్తకాలు ఒకటే కాదు, జనరల్ నాలెడ్జ్ కూడా మనకు అవసరం. శ్రీ ధర్మేంద్ర ప్రధాన్ ఎవరు? శ్రీ ధర్మేంద్ర ప్రధాన్ మన యొక్క జాతీయ విద్యాశాఖ మంత్రి. అర్థ- అర్థమైందా? మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఎవరు? మన కర్నూలు జిల్లా యొక్క కలెక్టర్. వాటి ద్వారా నాలెడ్జ్ అక్వైర్ చేస్తూ ఓన్లీ పుస్తకాల్లోనే ఉండేటువంటి విషయాలే కాకోకుండా జనరల్గా కూడా మనం వాటిని తెలుసుకుంటూ మన యొక్క జీవితానికి అంటే మన లైఫ్కి అన్వయించుకుంటూ మనం ఎంతవరకు మన నాలెడ్జ్ని సంపాదించుకోగలం, తద్వారా మనం ఒక మంచి పౌరుడిగా ఎదగగలం, అంటే a good citizen apply application చేసుకొని మన లైఫ్ని ఎంత సక్సెస్ఫుల్గా మనం లీడ్ చేయగలం అనేది మనం అంచనా వేసుకుంటూ పోతాం, బేరీజు వేసుకుంటూ. మీరందరూ.
ఇక్కడ ఈ మైనార్టీ డేని జరిపించుకోవాలంటే క్రిస్టియన్ మైనార్టీస్, బుద్ధిస్ట్ లేదా జైన్స్ అందరూ కలిసి మైనార్టీస్. ఎందుకంటే మన మైనార్టీస్ని మనము ఇక్కడ మనము ఈ జరిగించాల కార్యక్రమం అనేది మనకు మధ్యలో.
మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు మొదటిగా ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉండి వారు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్న కాలంలో ఎంతో మార్పులు తీసుకొచ్చారు. అణగారిన మైనారిటీ వర్గాలను ముందుకు తీసుకొచ్చి ఎడ్యుకేషన్లో కానీ, అదే అలాగే రాజకీయాల్లో కానీ, తర్వాత అనేక ప్రాంతాల్లో కానీ అంత చేసి ఆయన ఎంతో మనకు కృషి చేసినారు. మనకు మనము అభివృద్ధి చేసుకోవాలన్న ఆలోచన ఉంది. అంతేకాకుండా అందరూ కులాల కోసం పాటుపడతారు, కానీ ఈయన ఒక్కడే మత సామరస్యానికి పాటుపడి మత చదువు వల్ల ఎంతో భారతదేశంలో భారతరత్నగా ఉండి.
మంచి ప్రైజులు కావాలి స్కూల్కు. కాబట్టి మీకు కొన్ని కిట్లు ఇవ్వాలని వచ్చి ఉన్నాం. కాబట్టి ఈ ప్రశస్తమైన మంచి స్థ- సమయంలో మీకు కిట్లు ఇచ్చి మిమ్మల్ని ప్రోత్సహించాలని చెప్పి స్పోర్ట్స్లో ముందుకు సాగాలని మిమ్మల్ని కోరుకుంటూ, చదువులో కూడా ఇంకా బాగా చదివి మీ తల్లిదండ్రులకు, సమాజానికి, స్కూల్స్ మంచి పేరు తీసుకురావాలని చెప్తూ ఈ కార్యక్రమాన్ని.
Today I am telling you about National Education Day and Maulana Abul Maulana Abul Kalam Azad was a freedom fighter and a social and political activist. Maulana Azad was the first human resource and development minister of Free India. Maulana Abul Kalam Azad was born on eleventh November eighteen eighty-eight at Mecca in Saudi Arabia. Maulana
ఈరోజు మీ హెడ్ మాస్టరా, ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ గారిని సత్కరించడం గుడ్ లక్. ఎడ్యుకేషన్ ట్రైన్ అవుతాయి కాబట్టి పురస్కరించుకొని కాలేజీ స్కూల్ వాళ్ళు విద్యా దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. దానికి వచ్చి పార్టిసిపేట్ చేయడం అనేది చాలా thanks. దానికి సంబంధించి ఎస్పెషల్లీ ఈ దీంట్లో ముఖ్యంగా ఏంటంటే మన జీసస్ సోల్జర్స్ సంస్థ ఎన్జిఓ ఆర్గనైజేషన్ తరఫున వాళ్ళు పిల్లలకి మంచి స్పోర్ట్స్లో స్పోర్ట్స్ ఐటమ్స్ ఇచ్చి వాళ్ళని స్పోర్ట్స్లో ప్రోత్సహించే నిమిత్తం ఈ స్కూల్కి ఇచ్చే ఇచ్చే డొనేట్ చేయడానికి వచ్చారు. వారికి స్కూల్ యాజమాన్యం తరఫున, మా తరఫున కూడా వారికి చాలా కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఈ ఈ రకంగా పిల్లల్ని ప్రోత్సహిస్తే వాళ్ళు మానసికంగా, శారీరకంగా దృఢంగా అయ్యి మంచి ఎడ్యుకేషన్ పొంది తద్వారా మన సమాజంలో కూడా మంచి స్థానానికి వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళు ఇంకా మున్ముందు ఇంకా చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఇదే స్కూల్గా కాకుండా మిగతా స్కూల్స్ కూడా తద్వారా సొసైటీకి ఎంతో కాంట్రిబ్యూట్ చేసినట్టు ఉంటుంది. సో వారికి మరొకసారి కృతజ్ఞతలు. Thank you.
జీసస్ సోల్జర్స్ మినిస్ట్రీస్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మన ఇండియా మైనార్టీ డే ఈరోజు మనం జరుపుకుంటున్నాం. మన కర్నూలులో నగరంలో కంట్రోల్ దగ్గర ఉన్న ఉర్దూ పాఠశాలలో మనం జీసస్ సోల్జర్స్ ఆధ్వర్యంలో మన మౌలానా ఆజాద్ గారి జన్మదిన సందర్భంగా జరుపుకుంటున్నాం. ఇక్కడ ఈ స్కూల్ మైనార్టీస్ మేమంతా ఉంటూ, మైనార్టీస్ అంటేనే ఒక ముస్లిమ్సే కాదు, క్రైస్తవులు, బుద్ధిస్టులు, జైన్స్ ఇవంతా కలిసి ఒక మైనార్టీస్గా మేము ఉన్నాం మన భారతదేశంలో.
రమేష్ లోగో పెట్టు సరిగా.
వీరు మైనార్టీ నుంచి మన పెద్దమైన వ్యక్తి మౌలానా ఆజాద్ గారు ప్రధానమైన వ్యక్తి, జనరల్ ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉండి వారు వారు చేసిన సేవలు ఎన్నో ఉన్నాయి భారతదేశంలో. వారందరూ మేము జ్ఞాపకం చేసుకుంటూ, అంతేకాకుండా వారు మంచి ఫైటరు, సోల్జర్స్ మాదిరి ఫైటర్గా ఉంటూ ఫైటర్గా ఉంటూ చేస్తున్నారు. అంతేకాకుండా వారు మత సామాజికుడు, మత సామాజిక కుల భేదం లేకుండా పోరాడిన వ్యక్తి ఒక మన మౌలానా ఆజాద్ గారు. వారి జన్మస్థలం ఈ స్కూల్లో, ఈ మన ఉర్దూ స్కూల్లో జరిపించడంలో మా సోల్జర్స్ మినిస్టర్ ఎంతో ఆనందకరం ఉంది. వారికి మనం మైనార్టీ పిల్లలకు అభివృద్ధి కొరకు ఈ పాఠశాలలో మంచిగా స్పోర్ట్స్ కిట్ మనం ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా పిల్లలు మంచి ఎడ్యుకేషన్లో ఎదగాలి, ఎడ్యుకేషన్లో ఉన్నత స్థాయిలో ఎదుగుదల కొరకు సహాయపడాలి. అందులో స్పోర్ట్స్లో కూడా చాలా మనం మంచిగా ఈరోజు చూస్తున్నాం. భారతదేశంలో క్రికెట్లో కూడా మంచిగా ఆట మహిళలు ఎంతో ప్రోత్సహించారు. మన గవర్నమెంట్ కూడా మైనార్టీస్ని మంచిగా ప్రోత్సహిస్తున్నది మేము ఆశిస్తున్నాం. ఇంతవరకు మన మంత్రి గారు, మన లోకేష్ గారు, మన యవనస్తుడు, మన విద్యాశాఖ మంత్రి గారు వారు కూడా మంచి పరిణామాలు తీసుకొస్తున్నారు. అన్ని స్కూల్లో మంచి డెవలప్మెంట్ తీసుకొస్తున్నారు. కాబట్టి ఇంకా మన ప్రత్యేకంగా మైనార్టీస్ మా డిమాండ్ ఏముందంటే, మైనార్టీ స్కూల్స్కు, క్రిస్టియన్స్, మైనార్టీస్, ముస్లిమ్స్కు అంతేకాకుండా మాకు రావాల్సిన ఇంకా రాజకీయంలో కూడా మంచి మంచి పదవులు కానీ మంచి మంచి కల్పించాలని మేము కోరుతున్నాం. ఇది మన లోకేష్ గారు కూడా మంచిగా ఈ కార్యక్రమం జరిగిస్తున్నారు కాబట్టి వారు కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాం. ఈ గవర్నమెంట్ కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. అంతేకాకుండా మన మధ్యలో ఈ ఎస్పీ గారు మన ముఖ్య అతిథిగా వచ్చినారు, పీరా గారు, అసలు ఎస్పీ గారు, కర్నూలు వారు, వారు కూడా ముఖ్య అతిథిగా వచ్చి మా కార్యక్రమానికి గౌరవించి అందరికి టీచర్స్కు, ఈ మైనార్టీస్ టీచర్స్కు మేము సన్మానం చేయడం జరిగింది. వారు కూడా ప్రత్యేక సంతోషిస్తున్నారు కాబట్టి ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాం. నా పేరు G Ravikumar, founder director, R Prasadarao secretary, Jesus ministries.
Ramana నిలవడు పక్కన.
Jesus soldiers ministries ఆధ్వర్యంలో గత ఇరవై సంవత్సరాల నుంచి సొసైటీ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అనాథాశ్రమం దర్శించడం, ఈ విధంగా స్కూల్స్కి వెళ్ళి వారి యొక్క స్కూల్లో చిన్న చిన్న కార్యక్రమాలు చేపట్టి వారిని చైతన్యంగా ఉత్తేజపరచడం. దానిలో భాగంగా ఈరోజు ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినటువంటి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు, భారతరత్న అవార్డు గ్రహీత, వారి యొక్క జన్మదిన సందర్భంగా పురస్కరించుకుని ఈ యొక్క స్కూల్ సందర్శించి ఉర్దూ స్కూల్లో మైనార్టీ డేగా, వెల్ఫేర్ డేగా కూడా ఈరోజు పాటిస్తున్నారు. కాబట్టి ఉర్దూ స్కూల్ని ఎన్నుకొని ఈ స్కూల్లో మేము విద్యార్థులకు స్పోర్ట్స్ కిట్స్ ఇవ్వడం జరిగింది. ఈ స్పోర్ట్స్ కిట్స్ ద్వారా బాలికలు కూడా ఈ యొక్క స్పోర్ట్స్లో ముందుండాలని చెప్పి, రీసెంట్గా మన యొక్క బాలికలు గెలిచినటువంటి, భారతదేశంలో కప్పు గెలిచినటువంటి విధానాన్ని బట్టి ఆ స్ఫూర్తితో వీరికి స్పోర్ట్స్ ఇవ్వాలని తలంచి ఈరోజు వారికి ఉర్దూ బాలిక.